హాయ్ అండి, welcome back to Lalitha shorts. సమ్మర్లో గంగవేలాకు మామిడికాయతో పప్పు తినకపోతే అది సమ్మరే కాదండి అని నేనంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ముందుగా కప్పు కందిపప్పును ఒక గంట పాటు నానబెట్టుకుని,
పప్పు మునిగేన్ని వాటర్ని వేసి, టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల ఆయిల్ని వేసి, ముందుగా నీట్గా వాష్ చేసి తరిగి పెట్టుకున్న గంగవేలి ఆకు, 7-8 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక మామిడికాయను చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, ఒక ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసి వేసి, రుచికి సరిపడేంత ఉప్పు, కారం, కరివేపాకు, కొత్తిమీర వేసి
మూతని పెట్టి 3 విజిల్లు రానించి పక్కన పెట్టుకొని, వేరొక ప్యాన్ని పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఇంగువ వేసుకొని పోపును పప్పులో వేసుకొని కలిపి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన గంగవేలాకు మామిడికాయ పప్పు రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.